ఎలా మీ మీరు మీరు ఆలోచించండి నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా మనకు మీడియాలో నేను అంతా హైదరాబాద్ తప్ప ఇంకోటి కనబడతలేదు ఓకే హైదరాబాద్ చూడండి తప్పులుంటే శిక్షించండి మేము కాదను లక్షల మంది ప్రజలు విష జ్వరాలతో బాధపడుతున్నారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో బెడ్స్ దొరకతలేవు ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పేషెంట్లను పెట్టినారు ముగ్గురు ముగ్గురు పేషెంట్లు ఉన్నారు ఒక్కొక్క బెడ్ మీద చివరికి మాకేం ఫోన్లు వస్తున్నాయి అంటే ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్ దొరకలేదన్న జర్రా ప్రైవేట్ హాస్పిటల్ ఫోన్ చేసి ఒక అడ్మిషన్ ఇప్పియవా ఆ పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో ఇయాల ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి ఈరోజు ఐదు ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఐదు వేల రెండు వందల డెంగ్యూ కేసులు పాజిటివ్ కేసులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ప్ర ప్రభుత్వేతర లెక్కలకి చాలా మంది లెక్కల్లోకి రాని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కొన్ని వేల మంది ప్రజలు ఇలా డెంగ్యూతో బాధపడుతున్నారు కొన్ని వేల మంది చికెన్ గునియాతో బాధపడుతున్నారు కొన్ని వేల మంది బాధపడుతున్నారు నిన్నేదో పనుండి నేను కౌన్సిల్ చైర్మన్ గారికి ఫోన్ చేస్తే చికెన్ గునియా వచ్చింది బైసాబ్ హాస్పిటల్ జాయిన్ అయినా అన్నాడు మన కౌన్సిల్ చైర్మన్ గారు అంటే ఇట్లా ఎవరిని మాట్లాడించినా ఆసుపత్రుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు దాని మీద ఒక రివ్యూ చేసిందా ఈ ప్రభుత్వం ఇంతమంది ప్రజలు మీరు ఏ పత్రికన్నా తీసుకోండి బైసాబ్ ప్రతి పత్రికలో నేను చూస్తున్నాను అయితే ఫ్రంట్ పేజో లోపల్ పేజో కానీ వార్తలు ఉన్నాయి ప్రజలు విషజ్వరాలతో బాధపడుతున్నారని ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు బాయ్ సాబ్ లాస్ట్కి పోతే ఉస్మానియా ఆసుపత్రి ప్రాంగణంలో మూడు ప్రైవేట్ మెడికల్ షాపుల్లో విపరీతంగా ప్రజలు ఇలా మందులు కొనుక్కున్నటువంటి పరిస్థితి గాంధీ ఆసుపత్రిలో ఏ ఏ మెడిసిన్స్ సింపుల్ మెడిసిన్స్ క్లోరోమోజల్ నాక్ ఫార్టీ ఎంజి గ్లైకోమెట్ ఫ్లకన్జోల్ పారాసిటమల్ లిక్విడ్ టెన్ఎంజి అటినాస్ టెన్ఎంజి సారావెట్ క్రీమ్ ఆయింట్మెంట్ అమెక్సోక్లిప్ పెంటాష్ డిజైన్ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పుల మందులు గీ మందులు లేవు దాని అసలు మందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులే లేవు బయటకు రాసే పరిస్థితి వచ్చింది మీరు రివ్యూ చేయాల్సింది ఏంది ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏంటిది ఇవాళ ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పరికేసింది గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో ఎక్కడ కూడా చెత్త ఎత్తే పరిస్థితే లేదు జీహెచ్ఎంసీ కమిషన్ చెప్తుంది కదా నా ఇంట్లోనే మూడు రోజులు చెత్త ఎత్తలేరండి ఇక ప్రజల్డించుకోవాలి చెత్త అసలు చెత్త ఎత్తే పరిస్థితి లేదు గందరగోళం అయిపోయింది పారిశుద్ధ్యం మొత్తం కూడా అస్త వ్యస్తంగా మారిపోయింది రాష్ట్రం జ్వరాలతోని రాష్ట్రం అంతా కూడా అతల కుతలైతా ఉంటే ఈ ప్రభుత్వానికి కుట్టినట్లేదు దున్నపోతు మీద వానబడ్డట్టున్నది అనేక సార్లు నేను చెప్తూనే ఉన్నా కనీసం ఒక రివ్యూ చేసిందో డ్రై డే పాటించడమో దోమల్ని చంపడానికి చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయడమో అసలు ప్రభుత్వ యంత్రాంగంలో ఎక్కడ కూడా ఒక కార్యక్రమం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు హెల్త్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంది ఈరోజు రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక డ్రైవ్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కానీ ప్రభుత్వం అదేం పట్టించుకోకుండా టార్గెటెడ్ గా ఈరోజు ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు